జై భీమ్. మచిలీపట్నం టౌన్లో ఉన్నటువంటి యాభై మూడు డివిజన్లో ఉన్న మాల సోదరులందరికీ కూడా, అదేవిధంగా నియోజకవర్గంలో ఉన్నటువంటి ముప్పై నాలుగు గ్రామ పంచాయతీలు, మొత్తం గ్రామాలు వంద గ్రామాలు ఉన్నాయి శివారు గ్రామాలతో. నియోజకవర్గంలో ఉన్నటువంటి మాల సామాజిక వర్గానికి చెందినటువంటి యువతకు నా యొక్క అభిప్రాయాన్ని, నా యొక్క ఆలోచనని, నా సలహాని తెలియపరుస్తున్నాను. ఎందుకనంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు బోధించు, సమీకరించు, పోరాడు. మనకి అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగ ఫలాల్లో మొట్టమొదటిగా చదువు, తర్వాత రాజకీయం. ఎప్పుడైతే మనం రాజ్యాధికారం దిశగా మనం అడుగులు వేస్తామో ఖచ్చితంగా ఈ మనువాదాన్ని అంతం చేయగలుగుతాం, కుల నిర్మూలన చేయగలుగుతాం. ఒక యూనిటీ అనేది రావాలి, ఐక్యత అనేది రావాలి. అది లేదు. నియోజకవర్గంలో ఉన్నటువంటి యువత మీరు రావాలి. ఇప్పుడున్నటువంటి నాయకులు వాళ్ళు నేను కించపరిచి మాట్లాడట్లా, గౌరవించి మాట్లాడుతున్నాను. అమ్మ అన్నం పెట్టదు, అడుక్కు తినవ తినవదు అన్నట్టు ఎవరు కూడా నాయకత్వం వహించట్లా. మాల మహానాడుకి కానివ్వండి, మాది దండోరాకు కానివ్వండి, రెల్లి కానివ్వండి, ఎరుకల అనేది ఎస్సీ సామాజిక వర్గం చెందిన వాళ్ళలో ఒక యూనిటీ లేదు. విడగొట్టు పరిపాలించు అనేటువంటి ఆ యొక్క మనువాద నినాదం మచిలీపట్నంలో పుష్కలంగా కొనసాగుతూ ఉంది. కాబట్టి అంబేద్కర్ జయంతులు, అంబేద్కర్ వర్ధంతులు చేయటమే కాకుండా కాన్షీరామ్ గారు ఉత్తరప్రదేశ్లో ఏ విధంగా అయితే ఉత్తరప్రదేశ్ రాష్ట్రాన్ని రాజకీయంగా చైతన్యపరిచి ఎస్సీ ఎస్టీ బీసీలు ఓసీలతో కూడా కలుపుకొని బహుజన్ సమాజ్ పార్టీ ఒక దేశంలోనే ఒక జాతీయ పార్టీగా తీర్చిదిద్దినటువంటి మహనీయుడు అంబేద్కర్ గారి వారసుడు కాన్షీరామ్ గారు. ఇక మన మేధావులు, విశ్లేషకులు రకరకాలుగా ప్రతి ఒక్కరిని విమర్శించిన వాళ్ళే తప్ప ఎవరిని కూడా అభినందించటం, ప్రోత్సహించటం, అందరం కలిసి ఒక యూనిటీగా, ఒక ఓటు బ్యాంకుగా మారదాం, ఎస్సీ ఎస్టీ బీసీలు మైనారిటీ అందరూ కలుపుకొని మనం రాజ్యాధికారం తెచ్చుకుందాం అనేటువంటి ఆలోచన లేదు. ఒక వర్గం మరువాద పార్టీల్లో చేరి వార్డు మెంబర్లు, కౌన్సిలర్లు, చైర్మన్లు ఇలాంటి పోస్టుల కోసం బానిస సంఖ్యలు వేసుకొని మాకు ఇంతవరకు చాలు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి మేము ఓటు లేకుండా ఓడించినటువంటి ఘనత మాకే ఉంది, ఆయన బతికున్నప్పుడే ఆయన మాట లేదు, ఆయన చనిపోయినాక మేము ఎక్కడ వింటాం, మేము స్వార్థపరులమి, రాజ్యాంగ ఫలాలు మేము అనుభవిస్తూ ఐఏఎస్ ఆఫీసర్లు అయ్యాం, ఐపీఎస్ ఆఫీసర్లు అయ్యాం, ఎమ్మెల్యేలు అయ్యాం, ఎంపీలు అయ్యాం. మా వెనక ఆర్థికంగా సామాజికంగా వెనకబడేటువంటి వాళ్ళని మేము ఆదుకోవాల్సినంత అవసరం మాకు లేనే లేదు అని చెప్పి సిగ్గు లేకుండా మాలా సామాజిక వర్గం గురించి మాట్లాడుతున్నా. వందల కోట్ల రూపాయలు బ్యాంకుల్లో, షేర్ మార్కెట్లో దాచుకొని అపార్ట్మెంట్లు, ఇళ్ళు, ఇళ్ల స్థలాలు, వెండి బంగారం దాచుకొని ఈ మధ్యకాలం తెలంగాణలో వివేక్ గారు, వివేక్ వెంకటస్వామి గారి కుమారుడు లక్షల మంది మాలతో మీటింగ్ పెట్టారు. ఇదే ఐక్యత ఒక ముప్పై సంవత్సరాల క్రితం వచ్చి ఉంటే మందకృష్ణ గారు ఈ స్థాయికి వరకు వచ్చేవాడు కాదు. అసలు ఏబిసిడి వర్గీకరణ అనే ప్రసక్తి ఉండేనే ఉండేదే కాదు. అప్పుడు నుంచి ఇప్పటి వరకు కూడా మాల మహానాడు నాయకులు, మాదిగ దండోర నాయకులు మందకృష్ణ గారు, జూపూడి ప్రభాకర్ గారు ఇద్దరు కూడా వీళ్ళు స్వార్థపరులు. వీళ్ళ రాజకీయాలు, వీళ్ళ అధికారం కోసం, డబ్బు కోసం ఉద్యమాలను అడ్డం పెట్టుకొని ఈ రోజు వరకు కూడా వాళ్ళు అలా కొనసాగుతూనే ఉన్నారు. రాజశేఖర రెడ్డి గారు బ్రతుకున్నప్పుడు మందకృష్ణ గారిని, జూపూడి ప్రభాకర్ గారిని పిలిచి, మీకు కొట్టుకోబాహండే, గొడవలు పడబాహండే, మీకు ఎమ్మెల్యే టికెట్లు ఇస్తాను, చక్కగా రాజకీయాల్లో రండి అని చెప్పంటే, తెలివిగా మందకృష్ణ గారు నాకు వద్దండి, నా సామాజిక వర్గంలో ఉన్న వాళ్ళకి ఇవ్వండి అని చెప్పి ఆయన సామాజిక వర్గంలో వాళ్ళకి ఎంపీ ఎంపీ టికెట్లు, ఎమ్మెల్యే టికెట్లు ఇప్పించుకున్నాడు. ఆయన తీసుకున్న, ఆయన సామాజిక వర్గంలో తీసుకున్న రాజకీయాలకి అమ్ముడుపోయినట్టే. ఇక జూపూడి ప్రభాకర్ గారు ఎమ్మెల్సీ తీసుకున్నారు. ఏబిసిడి వర్గీకరణ జరగదన్న సంగతి మందకృష్ణ గారికి తెలుసు. ఈ మాల మహానాడు నాయకులు క్రిమిలేయర్ విధానం అది పాటించటం చట్టబద్ధం, న్యాయం, సామాజిక న్యాయం అది. మందకృష్ణ గారు క్రిమిలేయర్ విధానం పాటించండి అని చెప్పి అంటే ఈరోజు కూడా ఈ నాయకులతో పాటు మాళ్ళందరూ కూడా ఏకీభవించి క్రిమిలేయర్ విధానం మనం పాటించం, మా జనాభా లెక్క ప్రకారం మాకు రావాల్సిన రాజ్యాంగ ఫలాలు మా మెరిట్ని బట్టి, మా ప్రతిభను బట్టి మేము సంపాదించుకున్నాం అని ఈ మాల సామాజిక వర్గం చెందినటువంటి విద్యావేత్తలు, విద్యార్థులు అందరూ కూడా ఈ దొంగలకి మద్దతు ఇచ్చారు. దొంగలంటే ఎవరు అనుకుంటున్నారు? దోపిడీ దొంగలు, ఐఏఎస్ ఆఫీసర్లు, మాల ఐఏఎస్ ఆఫీసర్లు, మాల ఐపీఎస్ ఆఫీసర్లు, మాల గెజిటెడ్ ఆఫీసర్లు.
ఇక మన మచిలీపట్నంలో ఉన్నాడు బొనిగిల రామారావు గారు. అయ్యా బొనిగిల రామారావు గారు, తమను అడుగుతున్నాను, అంటరాని జాతులు చరిత్ర రాశారు తమరు, మాలకన్నమనీయుడు రాశారు, తిరిగారు, చరిత్ర రాశారు, చరిత్రకారుడు, రచయిత, ప్రముఖ రచయిత. సభల్లో మాట్లాడమంటే చరిత్ర చెబుతారు, చదువుకుంటే ఎంఏ పాలిటిక్స్ చేసిన ప్రతోడు చరిత్ర చెబుతాడు. చెప్పటం కాదు, క్రిమిలేయర్ విధానం పాటించాలి. పార్లమెంట్లో బిల్లు పెట్టుకొని భారతదేశంలో ఉన్నటువంటి ఎస్సీ సామాజిక వర్గంలో యాభై తొమ్మిది కులాల్లో ఉన్న అందరికీ ఏబిసిడి వర్గీకరణ చేయండి అని చెప్పి అందరూ కూడా ఏకీభవించి ఈరోజు బహిరంగ సభల్లో చెప్పడం జరిగింది. ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, బీహార్ రాష్ట్రంలో ఏబిసిడి వర్గీకరణని వ్యతిరేకిస్తున్నారు. ఈ నరేంద్ర మోడీ ఈ దేశవ్యాప్తంగా గిరిజనులు మణిపూర్లో మైతిలకి కుకీలకి మధ్యలో భూ తగాదాలు, రిజర్వేషన్ గొడవలు పెట్టాడు. ఈ మందకృష్ణ గారిని మీద దృష్టి మళ్ళింది. మళ్ళీ అధికారంలో రావాలంటే ఎస్సీ సామాజిక వర్గంలో ఉన్నటువంటి బాగా మంచి నిబద్ధత గల నాయకుడు కావాలి అని చెప్పని కోరుకొని, ఏరుకొని కోరుకొని నేను ఏబిసిడి వర్గీకరణ చేసేస్తా, ఈ దేశం నాది, మోడీ దేశం నాది, ఈ దేశం అంతా మోడీ దేశం అంటున్నారు, మోడీ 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 అంటున్నారు, పార్లమెంటు నాది, ఆ పార్లమెంట్లో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగం కాదు, మనుధర్మశాస్త్రంతో నేను పరిపాలిస్తున్నా, నాకు సర్వాధికారం ఉంది, నేను చెప్తే ఎంపీలు అందరూ కూడా ఎదురు మాట్లాడరు, ఎదురు మాట్లాడితే లోన్ వేయించేస్తా. ఎందుకంటే సుప్రీంకోర్టు నుంచి పంచాయతీ వరకు అందరూ ఆర్ఎస్ఎస్ నాయకులు పెట్టుకున్నా, బ్రాహ్మణులు పెట్టుకున్నా, అయ్యా నేను నీకు పెద్దన్ననే, వచ్చి మణిపూరు ఎలాగైతే తగలబెట్టేసామో మనం భారతదేశం తగలబెట్టేద్దాం, ఏబిసిడి వర్గీకరణ మీకు ఖచ్చితంగా నేను చేస్తా. సుప్రీంకోర్టు న్యాయమూర్తి నా మనిషే మాట్లాడి ఏబిసిడి వర్గీకరణ ఆయా రాష్ట్రాల్లో చేసుకోవచ్చు అని తీర్పు ఇచ్చాడు. ఏబిసిడి వర్గీకరణ చేసేయండి అని చెప్పి తీర్పు ఇవ్వలేదు. రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పుడు చంద్రబాబు నాయుడు చేయటానికి ఆయనకి అధికారం లేదు. ఆయనకి మాలలు వేశారు, మాదిగలు వేశారు, అన్నీ అందరూ ఓట్లు వేశారు. ఏబిసిడి వర్గీకరణ చేయటానికి చంద్రబాబు నాయుడు ఎవరు? ఏబిసిడి వర్గీకరణ చేయటానికి వీల్లేదు అని అంటానికి జగన్మోహన్ రెడ్డి ఎవరు? అసలు వీళ్ళకి ఏంటి సంబంధం? సంబంధం లేదు. ఈ రాజకీయ నాయకులు విభజించు పరిపాలించు. వీళ్ళు మాలామాదిగలు కలిశారంటే, వీళ్ళు ఓటు బ్యాంక్ మారారంటే దేశంలో నలభై కోట్ల మంది ఉన్నారు. వీళ్ళే ఎంపీలు అవుతారు, ఎమ్మెల్యేలు అవుతారు, మంత్రులు అవుతారు. రేపు ముఖ్యమంత్రి కూడా అడిగేస్తారు. కాబట్టి అంత దాకా రానివ్వద్దు. ఎవడన్నా మేధావులు ఉంటే వాళ్ళని చంపేయండి, వాళ్ళని అక్రమంగా కేసులు పెట్టి లోనిపించేయండి అని చెప్పి ఈ సిండికేట్ రాజకీయాలకు అలవాటు పడిపోయిన Telugu Desam party, Y S R Congress party, B J P, Congress మొత్తం అన్ని సిండికేట్ రాజకీయాలు చేసి ఈరోజు దేశవ్యాప్తంగా మాలా మాదిగలు కొట్టుకుని చచ్చిపోయేలాగా చేస్తూ ఉంటే ఈ మందకృష్ణ గారు కూడా ఆలోచించట్లా, ఈ మాల మహానాడు పెద్దలు కూడా ఆలోచించట్లా, మా భారతదేశ జాతీయ మాల సంఘాల జేఏసీ అధ్యక్షులు ఉప్పులేటి దేవి ప్రసాద్ గారు కూడా ఆలోచించట్లా. వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఐఏఎస్, ఐఆర్ఎస్, ఐపీఎస్ ఆఫీసర్లు, వాళ్ళు డబ్బు ఖర్చు పెట్టుకున్నారు. ఇప్పుడున్న ఎమ్మెల్యేలు, ఎంపీలు సంపాదించుకుని డబ్బులు ఖర్చు పెట్టుకున్నారు. ఎందుకంటే ఏబిసిడి వర్గీకరణ జరగకుండా ఉంటే వీళ్ళకి ఈ మాల మహానాడిని అడ్డం పెట్టుకొని ఎమ్మెల్యే టికెట్లు, ఎంపీ టికెట్లు తెచ్చుకోవచ్చు. ఎందుకంటే మాల్లో మేము ఎంతమంది ఉన్నాం, మేము చెబితే ఓట్లు వేసేస్తారు అని చెప్పి వీళ్ళు జనాభా చూపించుకుంటే అది చూసి ఓహో వీళ్ళు ఈ ఈ నాయకుడు చెప్తే వీళ్ళందరూ మాకు ఓటేసేస్తారు అని చెప్పి వాళ్ళు అనుకుంటాం కాదు. ఎందుకంటే ఈవీఎంలు ఉన్నాయి కదా, ఈవీఎంలతో ఓ ఈ మందకృష్ణ గారు ఇప్పుడున్న మాల మహానాడు నాయకులు చూడండి, నాకు రాట్ల మా మాల మహానాడుకి ఎవరో అధ్యక్షుడు తెలియదు నాకు, చాలామంది ఉన్నారు. ఇంతవరకు చెబుదామంటే మందకృష్ణ గారి పేరు వస్తుంది తప్ప మాల మహానాడుకి ఎంతమంది అధ్యక్షులు ఉన్నారో తెలియదు నాకు. జూపూడి ప్రభాకర్ గారి పేరు ఒక్కటే వస్తుంది నాకు ఇప్పుడు. ఇప్పుడు అయినైతే ఆయన రాజకీయాలు ఉన్నాడు, వస్తుంది. ఎవరు వేయరు మన జీవితం ఎందుకు వేస్తారండి? ఎవరు వేయరు. కులాలను అడ్డం పెట్టుకొని జనాలకు తెలుసు. మన మచిలీపట్నం టౌన్లో యాభై మూడు డివిజన్లో ముప్పై నాలుగు గ్రామ పంచాయతీలు, వంద గ్రామాల్లో ప్రతి మాల సమాజ వర్గం చెందిన ఈ మాల ఉద్యోగస్తులకి, కార్మికులకి, విద్యార్థులకి, యువతకి తెలుసు. ఈరోజు నేను అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానంలో అంబేద్కర్ ఇజంతో నేను తెలియపరుస్తున్నాను. యువకులారా, మీరు రండి, జై భీమ్ అనే నినాదంతో రండి. ఈరోజు చాలామంది యేసుక్రీస్తు నమ్ముకున్న వాళ్ళు ఉన్నారు. ఈ హైందవులు జై శ్రీరామ్ అంటున్నారు, జై బజరంగ్ అంటున్నారు, జెండా పట్టుకొని బహిరంగంగా. ఈరోజు మాలా మాదిగ సామాజిక వర్గంలో ఉన్నటువంటి మనం దేవుడి పేరు ఎత్తతాకి భయపడుతున్నాం. ఎందుకంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగాన్ని రాసేప్పుడు ఆయన పేరు ఎత్తని వల్ల ఎక్కడ ఆయన యేసుక్రీస్తు నమ్ముకుంటాడో, నమ్ముకుంటే అసలు ఇక్కడ క్రిస్టియానిటీలో అంటరానితనం లేదు, అణిచివేత లేదు, అస్పృశ్యత లేదు, ఆర్థిక సామాజిక న్యాయం అనేది ఉంది. మనిషిని మనిషిగా చూసే ప్రేమ, జాలి, దయ, కనికరం ఉంది ఇక్కడ. అదే హిందూ మతంలో లేదు, అది మనువాదం. ఆ రోజు డిసెంబర్ ఇరవై ఐదో తారీఖు క్రిస్మస్ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనుధర్మ శాస్త్రాన్ని తగలబెట్టేశాడు. నేను హిందువుగా పుట్టాను కానీ హిందువుగా చావను, పుట్టుకైతే నా చేతులు లేదు, హిందువుగా అయితే పుట్టాను కానీ హిందువుగా చావను అని చెప్పి ఆయన బుద్ధిజం తీసుకున్నాడు. బుద్ధుడు పంచసూత్రాలు అన్నీ కూడా బైబిల్లోంచి వచ్చినాయి. అహింస, ప్రేమ, జాలి, దయ, కనికరంతో కూడినటువంటి ఒక మానవతా వాదాన్ని వాదంతో కూడినటువంటి మతం బుద్ధిజం. అదైన మతం కూడా అనరు బుద్ధిజం. ఇప్పుడు అంబేద్కరిజం ఎలాగో బుద్ధిజం అలాగే. అలాగే క్రిస్టియన్ క్రిస్టియన్ కూడా మతం కాదు, క్రిస్టియనిజం, ముస్లిమిజం, హిందూయిజం. హిందూయిజంలో ఎన్నో మతాలు ఉండేవి. క్రైస్తవులో ఒకే ఒక్క మతం, ముస్లిమిజంలో ఒకే ఒక్క మతం. అంటే మీరు మతాలు అంటున్నారు కాబట్టి చూస్తున్నారు. ఈ జైన మతం, సిక్కు మతం, వైష్ణవులు, ఎన్నో మతాలు ఉన్నాయి. ఇప్పుడు చూడండి, కాశీలో ఒక ముస్లిం సోదరులు రెండో మూడో కొబ్బరి కొబ్బరికాయలు కొట్లుంటే అవి తీసేయమన్నారు. సాయిబాబుని ఆరాధించొద్దు అన్నారు, గుళ్ళు చేస్తున్నారు. శివుణ్ణి ఆరాధించరు కొంతమంది, శివుడు దేవుడు కాదంటారు, పంచములు దేవుడు అంటారు. ఈ ఇవన్నీ కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు పేయిల మధు జాన్సన్ అని నేను మచిలీపట్నంలో ఉన్న దళిత జాయింట్ యాక్షన్ కమిటీ అధ్యక్షుడు జక్కుల ఆనందబాబుకి, మారుమూడి విక్టర్ ప్రసాద్కి, థామస్ నోబులు గారికి, వీళ్ళందరూ చాలా గౌరవనీయులు. గాడిల్ డేవిడ్ గారికి, ఈ పేయిల మధు జాన్సన్ అనేవాడు పిచ్చోడు, అమాయకుడు, యేసుక్రీస్తు పిచ్చోడు. వీడికి ఏమీ తెలియదు, రాజకీయం అంటే తెలియదు వీడికి. మేము రాజకీయ నాయకులు, మేమందరం కూడా ఒక రాజకీయ పార్టీలు ఉన్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం. మేము మార్కెట్ యార్డ్ చైర్మన్లు అవుతాం, ఎస్సీ కమిషన్ చైర్మన్లు అవుతాం, కార్పొరేటర్లు అవుతాం, మేయర్లు అవుతాం. ఈ పిచ్చోడు ఇది ఏమవడో, ఇది యేసుక్రీస్తు పిచ్చోడు. ఇక్కడ సభల్లోకి వచ్చి మాట్లాడితే యేసుక్రీస్తు అంటాడు అని చెప్పి నన్ను విమర్శిస్తారు పాస్టర్లు కూడా. నిదానంగా మాట్లాడుతున్నది ఈ ఈ విధంగా. సరే, నేను పిచ్చోడినే, అమాయకుడినే, నాకేం తెలియదు. నాకు మాల సామాజిక వర్గంలో, మాదిగ సామాజిక వర్గంలో నాకు ఫాలోవర్స్ లేకపోవచ్చు. నన్ను అభిమానించేవాళ్ళు ఆర్.